హలో, హాయ్, నమస్తే. maaspace మన ఊరు వింతల విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో కొత్త వంటకంతో మీ ముందుకి. అందరికీ Manchuria అంటే చాలా ఇష్టం కదండి. అదేనండి VegManchurian. ఆ VegManchurian చేయాలంటే చాలా కష్టం, అది మన వల్ల కాదు అని చెప్పి ఇంకా బయట తెచ్చుకుని తింటూ ఉంటాం. బయట ఫుడ్స్లో వాళ్ళు అడ్డమైన గడ్డి కలిపేసి లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్నారు. అది మనం ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఈరోజు మనం చూసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ఒక క్యాబేజీని సన్నగా తురుముకోవాలండి. అదేవిధంగా క్యారెట్ని కూడా తురుముకోవాలి. ఈక్వల్ క్వాంటిటీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీకు ఎక్కువ క్యాబేజీ నచ్చితే క్యాబేజీ ఎక్కువ, క్యారెట్ తక్కువ కూడా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్, కొద్దిగా మైదా పిండి, ఉప్పు, మిరపకాయలని చిన్నగా తురుముకోవాలండి. అలాగే పెప్పర్ పౌడర్, సాల్ట్ టేస్ట్కి తగినట్టుగా. ఇది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం బాల్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి క్యాబేజీని క్యాబేజీని మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. క్యాబేజీని క్యారెట్ని ష్రెడ్డర్ పెట్టి సన్నగా తరుక్కోండి. తురుముకున్న క్యారెట్ని కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకుందాం. అలాగే దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి మిర్చిని కూడా కలుపుకుందాం. ఇందులో వేసే క్వాంటిటీస్ అనేది మీ టేస్ట్కి తగినట్టుగా మీరు వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మూడు ఐటమ్స్ వేసాం కదా, గ్రీన్ చిల్లీ, క్యారెట్, క్యాబేజీ తురుము. ఇదంతా ఒకసారి చక్కగా కలిసే విధంగా కలుపుకొని దాంట్లోకి మనం బైండింగ్ కోసం కార్న్ఫ్లోర్ని, మైదాని వేసుకుందాం. అలాగే టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మీ రుచికి తగినట్టుగా ఇందులో సాల్ట్ అనేది వేసుకోవాలి.
ఇందులో మనం గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కదండి, ఇంకొంచెం టేస్ట్ కోసం కొద్దిగా మిరియాల పొడి, లేదంటే మీకు కారం ఎక్కువ మిరపకాయలే కావాలనుకుంటే మొత్తం మిరపకాయ తురుముగానే వేసుకోవచ్చు. అంతా చక్కగా బైండ్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా కలిస్తేనే రుచి అండి. అందుకని మొత్తం కూడా అంతా కరెక్ట్గా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. అంతా కలిసిన తర్వాత దీంట్లో ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని అలాగే బైండింగ్ సరిపోయేంతగా మైదా పిండి. ఈ క్వాంటిటీస్ అనేవి మనకి ముద్దగా రావడానికి ఎంత క్వాంటిటీ పడుతుంది అనేది చూసుకుని దాన్ని బట్టి వేసుకోవాలండి. ఇది మనం షాప్స్లో మనం తినే Manchuria ఏ విధంగా అయితే చేస్తారో దాని ప్రకారంగా చెప్తున్నాం క్వాంటిటీస్ అనేవి. సో ఎగ్జాక్ట్గా ఇన్ని స్పూన్లు ఇంతే వేయాలని లేదండి, మనకి ముద్ద మంచిగా వచ్చే విధంగా బాండింగ్ వేసుకోవాలి. లేదు ఇంకా మీకు చక్కగా గ్రిప్ ఉండేటట్టుగా మంచి ముద్ద రావట్లేదు అనుకుంటే కొద్దిగా బంగాళదుంప ఉడకబెట్టేసి దాన్ని కూడా కలుపుకోవచ్చు. మనం వేసిన మైదా, కార్న్ఫ్లోర్ అంతా కరెక్ట్గా బైండింగ్ అయ్యేటట్టుగా మంచిగా కలుపుకోవాలి మొత్తం. అవసరాన్ని బట్టి కొంచెం వాటర్ కలుపుకోవాలి. గ్రీన్ చిల్లీ సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకుందామండి. యాక్చువల్గా దీంట్లో ఎక్స్ట్రా వాటర్ కలపాల్సిన అవసరం లేదు. మనకి క్యాబేజీ క్యారెట్ తురుములో దాంట్లోనే కొంచెం వాటర్ ఉంటుంది, అందులో పిండేసి కలిపితే ఆటోమేటిక్గా బైండింగ్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనం ఒక చుక్క వాటర్ కూడా కలపలేదు, అయినా కూడా మంచిగా బాల్స్ అవడానికి కావాల్సినట్టుగా తయారైంది. పిండిని బాగా కొంచెం గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత ముద్దలు చేసుకుందాం. మీరు చపాతీ పిండి ఎలాగైతే కలుపుతారో ఆ విధంగా కొంచెం ముద్ద అయ్యే విధంగా కలుపుకోవాలి ఫస్ట్. ఈ విధంగా మిక్చర్ మొత్తం కలుపుకున్న తర్వాత ఇలాగ బాల్స్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా పిండి మంచిగా కలుపుకొని తర్వాత ఈ విధంగా బాల్స్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన బాల్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఆయిల్ని డీప్ ఫ్రై కావాల్సినట్టుగా ముందుగా వేడి చేసుకొని మనం ఇందాక చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బాల్స్ తీసుకుని ఆయిల్లో డిప్ చేసుకోవాలి. ఈ Manchuria బాల్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మెయిన్ టాస్క్ ఈ బాల్స్ చేసుకోవటమేనండి. ఈ బాల్స్ ఒకసారి ఫ్రై అయిపోతే మనం చేసుకునే టాస్క్ అంతా ఈజీగా ఉంటుంది. బాల్స్ అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో తయారయ్యేటట్టుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. స్టార్టింగ్లో హై ఫ్లేమ్ పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచిగా ఈవెన్గా కుక్ అవుతుంది.
ఫస్ట్ కొంచెం ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇక అడుగంటుకుంటుందనే భయం ఉండదండి, ఎందుకంటే బాల్స్ కొంచెం పైకి లేచి ఉంటాయి కాబట్టి. డీప్ ఫ్రై అయ్యేదాకా అలా వదిలేయచ్చు అనమాట. చూసారా ఏ విధంగా బాయిల్ అవుతుంది. ఈ కలర్ అనేది ఇంకా గోల్డెన్ బ్రౌన్ కింద టర్న్ అవ్వలేదు. సో గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు కూడా కొంచెం వెయిట్ చేద్దాం. చూసారు కదండి, ఈ విధమైన కలర్ వచ్చే వరకు కూడా అన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకొని అదేవిధంగా మనం మిగిలినవి కూడా చేసుకుందాం అండి. మిగిలిన బాల్స్ కూడా ఈ విధంగా మిగిలిన బాల్స్ అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, అన్నీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఫ్రై అయినాయి. ఇవి మంచిగా అయితేనే మనకి తర్వాత మనం చేసుకునే Manchuria చేసేటప్పుడు ఆ లిక్విడ్ని మంచిగా పీల్చుకుంటుంది. ఇవి కానీ హార్డ్గా అయ్యి సరిగా అవ్వకపోతే మనకి అది కూడా సరిగా రాదనమాట. సో ఈ బాల్స్ చేసుకొని ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుంది మొత్తం కూడా. ఆల్మోస్ట్ మన Manchurian బాల్స్ అన్నీ రెడీ అయిపోయినాయండి. అవును, మర్చిపోయాను, మీలో ఎంతమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు? చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే ముందుగా అర్జెంటుగా సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే please share and subscribe to your friends and family. మీలాగే మిగిలిన వాళ్ళు కూడా ఈ చక్కని రుచుల్ని చేసుకొని ఆస్వాదించడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం వాళ్ళకి కూడా కల్పించండి. మన ఛానల్లో వంటలే కాదండి, చక్కని ప్రవచనాలు, టూర్స్, ట్రావెల్స్, ఎగ్జిబిట్స్ ఇలా ఎన్నో విశేషాలు ఉంటాయండి. మా స్పేస్కి ఇప్పుడు రెండు ఛానల్స్ తయారైనాయి. maaspace ఛానల్ ఒకటి, maaspace మనవూరు వింతలు వింతలు విశేషాలు ఒకటి, రెండు ఛానల్స్గా ఇప్పుడు నడుస్తున్నాయి. ఒకసారి వెళ్ళి మన ఛానల్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయో చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కావాల్సిన అన్ని రకమైన ఎంటర్టైన్మెంట్స్ మన ఛానల్లో ఉంటాయండి. రామాయణం, సుందరకాండ ప్రవచనాల దగ్గర నుంచి ఇండియాలో ఉండే టెంపుల్స్, ఎన్నో వింతలు, విశేషాలు, టూర్స్, ఎగ్జిబిషన్స్ ఇలాగ ప్రతి ఒక్కటి కూడా maaspace ఛానల్ ద్వారా వీక్షించవచ్చు మీరు. ఇప్పటివరకు మనం Manchuria బాల్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అసలైన వెజ్ మంచురియా సాస్ తయారు చేసుకుంటున్నాం అనమాట. దీంతో మనకి అంత టేస్ట్ వచ్చేది. ముందుగా ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన ముందుగా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు ఎల్లిపాయ బద్దల్ని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. తరిగి పెట్టుకున్న ఎల్లిపాయ బద్దల్ని లైట్గా వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్, కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని వేయించుకుందాము. అన్నీ ఫ్రెష్గా కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కోసి వేసుకోవచ్చండి, అల్లం కూడా, లేదంటే అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు మనం రెడీగా ఉంటే. మనం పచ్చిమిరపకాయ ఎక్కువ వాడట్లేదండి, ఎందుకంటే red chilli sauce, green chilli sauce వేసుకుంటున్నాం. దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం, ఒక స్పూన్ అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి అంతా కూడా హై ఫ్లేమ్లోనే చేయాలి. fastfood కాబట్టి ఫాస్ట్గా తయారు చేసుకోవాలన్నమాట. మీరు చైనీస్ ఫుడ్స్ ఏదైనా చూసుకోండి, టపటప గిరగిర గిరగిర తిప్పేస్తారు, ఇచ్చేస్తారు. హై ఫ్లేమ్లోనే చేస్తారు, అప్పుడే దాని రుచి వస్తుంది. మన ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అన్నిట్లో కూడా ఒక spoon soya sauce, black soya sauce, తర్వాత ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, ఒక spoon red chilli sauce. Red chilli sauce కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ టమాటా కెచప్, కొద్దిగా వెనిగర్. అంతా కూడా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చే వరకు టాస్ చేసుకుంటూ ఉండాలి.
కొద్దిగా వేగిన తర్వాత మనం ఎన్నైతే బాల్స్ వేసుకుంటున్నామో దానికి తగినట్టుగా వాటర్ పోసుకో వాటర్ పోసుకోవాలండి. ఒక వన్ కప్ వాటర్ పోసుకున్నాం. దీన్నంతా కూడా హై ఫ్లేమ్లో ఆయిల్ ఊజ్ అయ్యే వరకు కూడా వేడి చేసుకోవాలి. కొంచెం ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు Manchuria వేసుకోవాలి. దీంట్లో కొంచెం టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. మన టేస్ట్కి తగినట్టుగా కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాం అండి. కారం అసలు వేయకూడదు. ఇందులో కొంచెం పెప్పర్ వేసుకున్నాం కదండి, కారం అసలు వేయొద్దండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చిల్లీ సాస్ ఇవి వేసుకున్నాం కాబట్టి కారం వేయకుండా చూసుకోవాలి. మీకు కారం ఉప్పు టేస్ట్ కావాలంటే దానికి తగినట్టుగా పెప్పర్ వేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం Manchuria బాల్స్ అనేది ఇందులో వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న Manchuria బాల్స్ అన్నీ కూడా ఇప్పుడున్న లిక్విడ్ అంతా కూడా హాఫ్గా తగ్గిపోవాలండి. ఆయిల్ అంతా ఊజ్ అవుట్ అవ్వాలి. మనం వేసే Manchuria బాల్స్ కూడా ఈ వాటర్ అంతా పీల్చేస్తుంది అనమాట. అప్పుడే దాంట్లోకి చక్కగా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, బాల్స్ అన్ని కూడా మనం వేసిన మిక్చర్ని మొత్తాన్ని పీల్చుకోవాలండి. ఒక టూ మినిట్స్ అట్లా వదిలేసి హై ఫ్లేమ్లోనే చేయాలండి. హై ఫ్లేమ్లో చేస్తేనే చక్కగా వాటర్ని లోపల లాక్కుంటుంది అది. ఈ విధంగా ఆయిల్ బబుల్స్ అనేవి పైకి వస్తూ ఉండాలి.
దీంట్లో మీకు కలర్ఫుల్గా కనిపించాలంటే కొంచెం కలర్ వేసుకోవచ్చు. అయితే మనం న్యాచురల్గా ఉండాలని చెప్పేసి అజినోమోటో కానీ కలర్ కానీ వేయట్లేదు. అజినోమోటో అనేది హెల్త్కి మంచిది కాదండి. మనం బయట తినే Manchuria అన్నింటిలో కూడా అజినోమోటో వేస్తారు. అందుకే చక్కగా ఇంట్లో తయారు చేసుకొని మంచి టేస్టీగా తినండి, యమ్మీగా. That's all for now, signing off. చక్కటి టేస్టీ వెజ్ మంచురియా చేసాం కదండి. మరొక వీడియోలో మరో వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా బాయ్, నమస్తే. మర్చిపోకుండా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏమన్నా కామెంట్స్ చేయాలనుకుంటే, మీకు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్స్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీ దగ్గర ఎటువంటి వంటకాలు ఏమన్నా ఉండుంటే మాకు తెలియజేయాలనుకుంటే manavoorivantalu at Gmail dot com కానీ maaspace one at Gmail dot com కానీ మెయిల్ చేయండి.
నా యొక్క.
Tasty tasty yummy yummy Manchuria ready అయిపోయిందండి. టేస్ట్ చేస్తే చాలా హాయిగా, ఎంతో టేస్టీగా, యమ్మీగా ఉందండి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. Please try this at your home by watching our video. ఇంకా అలాగే ఎన్నో చక్కటి వంటకాలు మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకునేటట్టు మన ఛానల్లో చాలా ఉన్నాయండి. Almost four hundred videos videos దాకా ఉన్నాయి. వీటిల్లో ఎన్నో రకాల వంటలు, వెజ్ అండ్ నాన్ వెజ్ సంబంధించిన ఎన్నో వంటలు కూడా ఉన్నాయి. సో మర్చిపోకుండా ఆ వీడియోస్ని చూసి మీకు నచ్చిన వంటకాన్ని చేసుకోండి. Have a happy meal and happy tummy.
Hi, hello, నమస్తే. maaspace మీ మనవూరి వంటలు, వింతలు, విశేషాల యొక్క స్పెషల్ ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంది చక్కని వంటకాలు, ఎన్నో వింతైన ప్రదేశాలు, వింతలు, విశేషాలు మీ నగరాల్లో, పట్టణాల్లో, భారతదేశంలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో జరిగే వింతలు, విశేషాలని మీ ముందుకు ఉంచబోతున్న మా ఈ ఛానల్ని please don't forget to share and subscribe.